నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. సో మేము ఆల్రెడీ టీడీపీకి సంబంధించి ఆస్పిరెంట్స్ ఎవరు, అలాగే జనసేనలో ఉన్న ఆస్పిరెంట్స్ ఎవరు అనేది ఒక లిస్ట్ అయితే మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము బీజేపీ కూడా చెప్తామని చెప్పాము. సో ఆ లిస్ట్ కూడా రెడీ చేసేసాము. సో ఎవరు మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉంది, ఆశావహులు ఎవరు అనేది మాత్రమే మేము ఇక్కడ చెప్తున్నాము. సో వీళ్ళే మంత్రులు అని మాత్రం ఇక్కడ క్లారిటీ ఇవ్వట్లేదు. మరొకసారి చెప్తున్నాము, కేవలం ఆస్పిరెంట్స్ మాత్రమే, ఆ లిస్ట్ మాత్రమే మేము మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము.
దీంట్లో వచ్చినటువంటి మేము చెప్పినటువంటి లిస్టులో కూడా కొంతమంది తప్పకుండా మంత్రి పదవులను అలంకరించేటువంటి అవకాశం అయితే 100% ఉంది. పూర్తిగా అందరికీ లేకపోయినా సరే కొంతమంది. అయితే బీజేపీ నుంచి వస్తున్నటువంటి పేర్లు ఏంటి, ఆశావాహ లిస్ట్ ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం మనం చేసినట్లయితే భారతీయ జనతా పార్టీకి 8 స్థానాలు వచ్చాయి. 8 స్థానాలు కేవలం 3 స్థానాలు మాత్రం వస్తాయని చెప్పేసి ఊహించిన నేపథ్యంలో 8 స్థానాలు అనూహ్యంగా రావడం అనేది కొంత ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అందులోంచి ఎవరు ఆశావాహులుగా ఉన్నారని మనం చూసినట్లయితే మొట్టమొదటి పేరు విష్ణుకుమార్ రాజు.
ఎస్
సో విష్ణుకుమార్ రాజు పేరు మొదటగా ప్రముఖంగా వినిపిస్తుంది. ఎందుకంటే క్షత్రియ సామాజిక వర్గం కానివ్వండి, అట్ the same time ఆయన విశాఖపట్నం నార్త్లో ఆయన గెలిచిన తర్వాత నుంచి, అంటే 2014లో కూడా ఈయన మంత్రివర్గంలోకి తీసుకుంటారనే చర్చ అయితే జరిగింది.
ఎస్
కానీ అనూహ్య పరిణామాల మధ్య 2018లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ నుంచి బయటకు రావటం, వీళ్ళు ఇక్కడి నుంచి బయటకు రావటం, అప్పుడు ఉన్నటువంటి మంత్రులు ఇద్దరూ కూడా బయటకు రావటం జరిగింది. సో ఆ నేపథ్యంలో ఆ యొక్క ప్రక్రియ కూడా జరగలేదు. మాణిక్యాలరావు, పిల్లి మాణిక్యాలరావు, అదేవిధంగా కామినేని శ్రీనివాస్ అప్పుడు మంత్రులుగా ఉన్నారు. సో ఒక టర్మ్లోనైనా సరే విష్ణుకుమార్ రాజుకు అప్పుడే అవకాశం దొరుకుతుందని చెప్పేసి భావించారు. కానీ అనూహ్య పరిణామాల మధ్య అది జరగలేదు. అయితే ఈసారి పొత్తు పెట్టుకోవడంలో కీలక భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళు, కీలకమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళు విష్ణుకుమార్ రాజు కూడా ఒకళ్ళు కాబట్టి, తెలుగుదేశం పార్టీకి కూడా చాలా ఇష్టమైన వ్యక్తి కాబట్టి, చంద్రబాబుకు కూడా సన్నిహితమైనటువంటి వ్యక్తి కాబట్టి, అన్నిటికీ మించి వివాదరహితమైనటువంటి వ్యక్తి కాబట్టి, రెండు పార్టీల మధ్య ఇలాంటి వాళ్ళు ఉంటే కోఆర్డినేషన్ బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి అన్ని ప్లస్లే తప్ప మైనస్లు అయితే ఎక్కడా కనిపించట్లేదు.
ఎస్
సో బీజేపీ తరపు నుంచి ఆశావాహుల జాబితాలో విష్ణుకుమార్ రాజు ఉంటారు.
అండ్ ఈయన కూడా గత 3 రోజుల నుంచి కూడా ఎక్కువగా టూరిజం గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. సో టూరిజం వైజ్గా వైజాగ్ని ఇంకా డెవలప్ చేసి చూపిస్తామని ఈ రకమైన మాటలైతే ఈయన నుంచి వినిపిస్తున్న నేపథ్యంలో ఓకే టూరిజం మినిస్టరీ కన్ఫర్మ్ అయిందేమో అనే ఒక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బట్ ఇంకా అయితే ఒక క్లారిటీ ఇవ్వలేదు, జస్ట్ మన ఊహాగణాలు మాత్రమే.
ఎస్, ఖచ్చితంగా ఆశావాహుల జాబితాలో ఈయన పేరు అయితే తప్పకుండా ఉంటుంది.
అండ్ ఒక ఆస్పిరెంట్ అని కూడా చెప్పొచ్చు.
సో 2014లో గెలిచారు, ఆ తర్వాత 2019లో ఓడిపోయినా మళ్ళీ ఇప్పుడు తాజాగా గెలిచారు. సో మొదటి నుంచి బీజేపీకి సేవలు చేస్తున్నటువంటి వ్యక్తిగా, మంచి పట్టు పలుకుబడినటువంటి వ్యక్తిగా విష్ణుకుమార్ రాజును చూస్తారు కాబట్టి ఈయన పేరైతే ప్రముఖంగా వినిపిస్తోంది. విశాఖ నార్త్ నుంచి గెలిచినటువంటి విష్ణుకుమార్ రాజుకి అవకాశం అయితే ఉంది.
Yes, next Sujana Chowdary.
Sujana Chowdary అసలు మొదటి నుంచి టికెట్ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి ఈయన పేరైతే ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయన గెలవటం ఖాయం, మంత్రివర్గంలోకి రావటం ఖాయం. ఆయన లాబింగ్ కెపాసిటీ కానివ్వండి, లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి పలుకుబడి కానివ్వండి, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీలో పలుకుబడి కానివ్వండి, పెద్దన్న పాత్ర కానివ్వండి, ఇవన్నీ ఆర్థికంగా కూడా బలవంతుడు.
ఎస్
తెలుగుదేశం పార్టీకి ఇష్టడు, ఇప్పటికీ ఆయన తెలుగుదేశం పార్టీ వ్యక్తి కాదని చెప్పేసి ఎవరైతే భావించరు.
అవును.
సో అన్ని రకాలుగా కొంత ఈక్వేషన్స్ అన్నీ కలుస్తున్నాయి కాబట్టి, బట్ ఇక్కడ కులం ప్రధానమైన అడ్డంకి అయితే కావచ్చు.
ఎస్. సో మనకు యా
సో అది కొంత ఇబ్బంది తప్ప మిగతా విషయాల పరంగా చూసినట్లు బీజేపీ నుంచి ఆశావాహుల జాబితాలో ఈయన పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది.
ఉంటుంది. ఎస్. సో ఈయనైతే డెఫినెట్గా ఈవెన్ విజయవాడ వెస్ట్ పీపుల్ కూడా ఈయనైతే ఏ సమస్య ఉన్నా కానీ డైరెక్ట్గా ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళగలరు కాబట్టి ఈయన గెలిస్తేనే అభివృద్ధి చెందుతుంది అన్న ఉద్దేశంతో ఆయన కూడా గెలిపించడం జరిగింది. సో ఈయనకి ఇస్తారని కూడా ఒక ఆశ అయితే ఉంది. Let's see next.
yes. Adinarayana Reddy మాజీ మంత్రి, చంద్రబాబు నాయుడుకి సన్నిహితుడు. అనూహ్యమైన పరిస్థితుల మధ్య, పరిణామాల మధ్య ఒక రకంగా ప్రాణ రక్షణ కోసం అన్నట్లుగా ఆయన బీజేపీ పార్టీలోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా సరే పొత్తు కుదరటానికి మొదటి నుంచి పొత్తు ఉంటుంది, బీజేపీ కలుస్తుంది, పొత్తు ఉంటుంది, బీజేపీ కలుస్తుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీలో ఒక వర్గం అయితే గట్టిగా ప్రచారం చేసింది, నమ్మింది, ఆ రకంగా ప్రయత్నాలు చేసింది. అందుట్లో విష్ణుకుమార్ రాజు వంటి వాళ్ళు, సుజనా చౌదరి వంటి వాళ్ళు, ఆదినారాయణ రెడ్డి వంటి వాళ్ళని ప్రముఖంగా మనం చెప్పుకోవచ్చు. సో ఈయనకు కూడా జమ్మలమడుగు కంచుకోటను బద్దలు కొట్టాడు బీజేపీలో ఉండి కూడా.
Yes,
చంద్రబాబుకి ఇష్టడు, సన్నిహితుడు, అంతకుముందు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఈక్వేషన్స్ అన్ని చూస్తుంటే రాయలసీమ నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం ఉండాలి, ఎవరికొకరికి ఇవ్వాలనుకుంటే ఈయన పేరైతే ప్రముఖంగా తెర మీదకి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఉంది. అండ్ సేమ్ టైం ధర్మవరం నుంచి గెలిచిన అంటే మరొక రాయలసీమ వ్యక్తిగా ఇవ్వాల్సి వస్తే ఈయన కూడా ఇవ్వచ్చు.
ఎస్, సత్యకుమార్ యాదవ్.
అండ్ మోరోవర్ కేతిరెడ్డిని ఓడించాడు. ముఖ్యంగా అసలు ఏ సర్వే సంస్థ కూడా ధర్మవరంలో ఖచ్చితంగా కేతిరెడ్డియే గెలుస్తాడు అని చెప్పారు.
అవును అవును.
ఈవెన్ కేతిరెడ్డి ఓడిపోయిన తర్వాత కూడా అదే షాక్ ఎక్స్ప్రెస్ చేశాడు. సో అనూహ్యంగా
స్వల్ప మెజార్టీ, 3000 పైచిలుకు మెజార్టీ అయినా కానీ ధర్మవరంలో మామూలు విషయం కాదు.
అయినా కానీ ఓడించటం అనేది పెద్ద విషయం. సో
సో సత్యకుమార్ యాదవ్ కూడా ఈ లిస్టులో ఉన్నారు. ఈయన కూడా తెలుగుదేశం పార్టీకి ఇష్టమైనటువంటి వ్యక్తి. ఒకానొక దశలో రాష్ట్ర అధ్యక్ష పదవి ఈయనకే దక్కుతుందని చెప్పేసి కూడా భావించారు.
ఎస్
సరే, అనూహ్య పరిణామాల మధ్య purandeswari ఆ ప్లేస్లోకి రావటం, ఈయనకు అనూహ్యంగా ధర్మవరం సీట్ ఇవ్వటం, ధర్మవరంలో గెలవటం. సో అక్కడ అసలు పరిటాల శ్రీరామ్ సహకరిస్తాడా లేదా అన్న దగ్గర నుంచి ఖచ్చితంగా సత్యకుమార్ గెలవాలి, సత్యకుమార్ గెలిస్తే నేను గెలిచినట్టే, ఆయన గెలిచి మనం పరువు నిలబెట్టాలి, మన పరువు నిలుపుకోవాలని చెప్పేసి లాస్ట్లో పరిటాల శ్రీరామ్ కూడా గట్టిగా శ్రేణులకు చెప్పడం, అందరూ కలిసికట్టుగా పనిచేయడం, గెలవడం జరిగింది.
ఎస్
సత్యకుమార్ యాదవ్ కూడా అవకాశం ఉంది. సో సామాజిక వర్గాల పరంగా బీసీలకు కూడా పెద్దపీట వేస్తారు కాబట్టి ఈయనకైతే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
డెఫినెట్గా అన్నీ అంటే అటు టీడీపీ ఇటు జనసేనని ఆల్ ఓవర్ వైడ్గా అంటే బీజేపీ కూటమి వైజ్గా చూసినా కూడా ఈ సామాజిక వర్గానికి స్కోప్ ఉంది కాబట్టి డెఫినెట్గా ఈయనకైతే వచ్చే అవకాశం ఉంది.
పైగా ఈయనకి ఇస్తానంటే అడ్డుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు.
తెలుగుదేశంలో అయితే అడ్డుకోరు, బీజేపీలో జనసేనలో అయితే అడ్డుకోరు. బీజేపీలో ఒక వర్గం ఏమన్నా ప్రయత్నిస్తే ప్రయత్నించవచ్చు కానివ్వండి, సొంత పార్టీలో శత్రువులు తప్ప బయట పార్టీలో అంతా మిత్రులే ఉన్నారు. సత్యకుమార్కి కానివ్వండి, సుజనా చౌదరికి కానివ్వండి, మిగతా వాళ్ళకి కానివ్వండి.
యా ఎస్.
ఎస్, మరొక కీలకమైనటువంటి వ్యక్తి Kamineni Srinivas 2014లో మంత్రివర్గంలో ఉన్నారు.
So last Kamineni Srinivas, health minister.
వైద్యారోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. మంచి పేరు ఉంది, అనుభవం ఉంది. సో తెలుగుదేశం పార్టీకి సన్నిహితమైనటువంటి వ్యక్తి, చంద్రబాబుకి ఇష్టమైనటువంటి వ్యక్తి. అసలు కైకలూరులో తెలుగుదేశం శ్రేణులు తెలుగుదేశం వ్యక్తే పోటీ చేస్తున్నాడేమో అనేంత రీతిలో ఆయన కోసం పనిచేస్తారు. వేరే వ్యక్తి అని చూడలేదు, వేరే పార్టీ అని చూడలేదు.
వేరే పార్టీ అనేది కాకుండా
అక్కడ అసలు వాళ్ళకి పార్టీ అనేది గుర్తు రాలేదు. బహుశా ఎలక్షన్ రోజు ఆ లోటస్ పైన క్లిక్ చేయాలి కాబట్టి మిగతా అంతా తెలుగుదేశం వ్యక్తిగానే ఆయన చూశారు, అలా భావించారు, అలా చేశారు.
లోటస్ పైన క్లిక్ చేయాలి కాబట్టి.
అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్ ఇద్దరు ఒకే సామాజిక వర్గం కాబట్టి అక్కడ ఈక్వేషన్స్లో ఆయనకిస్తే ఈయనకి, ఈయనకిస్తే ఆయనకి అనేటటువంటి పరిస్థితి ఉండొచ్చేమో.
ఎస్,
బట్ యాస్పిరెంట్ల జాబితాలో ఈయన కూడా ఉన్నారు.
ఈయన కూడా ఉన్నారు. సో అయితే బీజేపీకి మాత్రం కేవలం 2 మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది అనేది కూడా చెప్తున్నారు. అయితే మేము ఇప్పటి వరకు 5గురి పేర్లు అయితే చెప్పాము. ఈ 5గురిలో ఇద్దరికైతే వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. యా,
ఎస్, ముగ్గురికి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా అనేది మనం ఇప్పుడే డిసైడ్ చేసేది కాదు. బట్ క్లియర్గా చెప్తున్నాం, ఇక్కడ కామినేని శ్రీనివాస్కి ఇస్తే అక్కడ సుజనా చౌదరికి ఖాళీ అవ్వచ్చు.
సుజనా చౌదరికి.
ఒకవేళ సుజనా చౌదరికి ఇస్తే కామినేని శ్రీనివాస్కి లేకుండా పోవచ్చు. సో అక్కడ రెండు కట్ అవుతున్నాయి.
ఎస్
జమ్మలమడుగులో ఒకవేళ ఆదినారాయణ రెడ్డికి ఇస్తే ఒకవేళ ఏదైనా పరిస్థితుల వల్ల సత్యకుమార్కి అవ్వచ్చు, కానీ సత్యకుమార్కి ఇస్తే ఒకవేళ జమ్మలమడుగు కట్ అవ్వచ్చు.
ఎస్, రాయలసీమనే.
అక్కడ పరిస్థితులు కూడా మనకి చాలా క్లియర్గా తెలుస్తున్నాయి.
సో ఓవరాల్గా ఆ ఐదుగురు,
సో ఆ లెక్కలు చూసుకున్నా కానీ ఆ దాదాపు దగ్గరగా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
యా, సో ఓవరాల్ ఒక్కసారి ఆ ఐదుగురు ఎవరు అనేది కనుక మనం చూస్తే ఓ పక్క కామినేని శ్రీనివాస్, ఇంకో పక్క Satyakumar Yadav and Adinarayana Reddy.
ఇంకో పక్క Satyakumar Yadav Dharmavaram నుంచి గెలిచారు. ఆయన అంతకుముందు కైకలూరు నుంచి గెలిచారు. ఈయన Jammalamadugu Adinarayana Reddy,
Yes, next Vijayawada west.
West నుంచి Sujana Chowdary, yes Vishnukumar Raju Visakha north.
Yeah,
Maximum వేళ నుంచే ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇంకేదైనా అనూహ్య పరిణామాలు వచ్చినట్లయితే తప్ప ఇక మిగిలినటువంటి ముగ్గురులోంచి సెలెక్ట్ చేసుకుంటారు తప్ప మ్యాక్సిమం ఈ ఐదుగురు నుంచే వాళ్ళ మంత్రివర్గంలో స్థానం సంపాదించేటువంటి అదృష్టవంతులు బయటకు వస్తారు తప్ప 99% ఈ ఐదుగురు నుంచే ఉండొచ్చు. ఏదైనా అనూహ్య పరిణామాల మధ్యలో మిగిలినటువంటి వాళ్ళలో కూడా మిగిలిన ముగ్గురులోంచి కూడా ఎవరికైనా ఛాన్స్ దొరకొచ్చు తప్ప.
ఆ ముగ్గురిలో నుంచి ఒకరికి.
ఒక పక్క పార్థసారథి ఆయన ఆదోని నుంచి గెలిచారు, ఇంకో పక్క హెచ్ఆర్ల కానివ్వండి, ఇంకొక స్థానం నుంచి కానివ్వండి, ఆ గెలిచినటువంటి వాళ్ళు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు.
ఎస్,
సో వాళ్ళకి అవకాశం దొరుకుతుందే తప్ప మిగిలిన వాళ్ళకైతే మ్యాక్సిమం వేళ్లలోంచే పిక్ చేసుకునేటటువంటి ఛాన్స్ అయితే ఉంది.
ఉండొచ్చు.
సో చూద్దాం ఏం జరగబోతుందో.
సో యా, ఇది సో మొత్తానికైతే ఇప్పటి వరకు వింటున్న దాని ప్రకారం టీడీపీ నుంచి 16, అలాగే జనసేన నుంచి 3, బీజేపీ నుంచి 2 అనే ఒక ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. బట్ రేపటితో మనకు క్లారిటీ కూడా వస్తుంది. But as of now BJP నుంచి అయితే ఈ ఐదుగురిలో కనీసం ఇద్దరికి లేదా ముగ్గురికి వచ్చే ఛాన్స్ అయితే డెఫినెట్గా ఉంది.
yes, చూద్దాం.